హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఆ శివుడు ఆశీస్సులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే ఫ్రెండ్స్, మేమైతే పిఠాపురంలో దర్శనం చేసుకొని సామర్లకోట దేవస్థానానికి అయితే వెళుతున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గుడి ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం మీకు ఈ వీడియోలో చూపిద్దాం అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నా. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా మంచిదండి.
ఈ కట్ట మీదకి వెళ్ళిపోవాలి ఇప్పుడు. ఈ రోడ్లకు ఒళ్ళైతే గూనం అయిపోయిందమ్మా, దిగండి ఇక. వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి మా బ్యాచ్, మా తెలంగాణ బ్యాచ్ అండి.
ఏం తినిపియలేదండి, ఏం తినిపియలేదండి.
ఏం తింటారు, నన్ను తినండి. ఇదే ఫ్రెండ్స్ సామర్లకోట దేవస్థానం. ఇప్పుడే వచ్చాము, లోపలికైతే వెళ్తున్నాము మేము. ఓకే, చూస్తూ ఉండండి. నేను మీ బాలు, చూడు మామ యూట్యూబ్ ఛానల్. ఓకే
నీకు కనబడు
చూడు, ఆమె శాఖ
లేదు. ఈలోపు ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఇదే చూడాలి. ఇదే నాను రాయి కట్టడం అన్నా. మన ఇది ఎటు చూ ఇట్లాంటి గుడి ఎక్కడ చూసాం చూడు. త్రయంబకేశ్వర్ నాసిక్ వెళ్ళినప్పుడు చూసాం.
మొత్తం రాయితో కట్టిన గుడే కదా.
నాసిక్ నాసిక్లో కూడా ఇట్లనే ఉంది.
అంటే అప్పుడు ఇటుకలు దొరకలేదా ఏంటి?
రాతి కట్టడం. వీటికి పెయింట్లు గింట్లు ఏమి ఉండవండి.
కాళభైరవ స్వామి తోనే మొత్తం రాళ్ళు కూడా నల్లగా అయిపోయింది. ఆల్రెడీ జనాలు ఉన్నారుగా చాలామంది.
మరి ఉండరా? అవో అక్కడ నుంచి క్యూ లైన్ లైన్లో ఉంటున్నారు.
పద్నాలుగు అడుగుల శివలింగం ప్రత్యక్ష మన ఈ గుళ్ళో, అదే విశేషం అన్నమాట. ఫ్రిడ్జ్ వాటర్ లాగా ఉందిగా.
అందరు ఇక్కడ ఉంటున్నారు.
చూస్తే
అది తీయనే లేదు.
మహాదేవుని నామం అండి. ఓం నమ శివాయ.
ఒకసారి ఆయనకు మామూలుగా
నాలుగు గంటలు కరెక్ట్గా తీస్తారమ్మా. అయితే నాలుగు పదికి దర్శనం అయిపోద్ది మీది. పది నిమిషాల్లో దర్శనం అయిపోద్ది. మీ సంతోషం మీ మీ కాదన్ను. ఇంత దూరం
రండమ్మా బొట్టు పెట్టుకోండి. సినిమా టైటిల్ ఉన్నట్టుంది. హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో. మీరు జరగరే.
పదండి పదండి ముందుకు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శంభో శంకర. ఇక్కడ జనాలు ఉన్నారు. ఇక్కడ నుండి స్టార్ట్. ఇక ఇంతసేపు మనం నడుచుకుంటూ వచ్చేసినాం పరిగెత్తుకుంటూ. ఇప్పుడేమో జనాలు జామ్ అయిపోయారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర. Side side
ఎవరు జరుగుతారు?
హాయ్. నామాలు అయితే పెట్టించుకున్నారు.
ఎనిమిది వందలు పుచ్చుకులు పోయి వెయ్యి రూపాయలు ఇంటికి పంపుకున్నా పర్లేదమ్మా. సంక్రాంతి అయ్యాక.
లోపల ఎలా ఉందో లేదా మొబైల్.
ఎక్కడ ఏమీ రాసలేదు కానీ
ఓం నమ శివాయ. లోపల జనాలు బాగానే ఉన్నారు. శివాయ.
మెల్లగా దిగండి, తుమ్ములు అవుతున్నాయి.
నుంచి కూడా వెళ్ళొచ్చు. పద. వెళ్ళి శివలింగానికి నీళ్ళు పోస్తాను.
కొద్దిగా పో
భీమేశ్వర స్వామి దాత ప్రసాదం జరిగింది దీర్ఘాత్మ సౌభాగ్యత్తు దాంపత్య అన్యోన్యతట్టు పుత్ర పౌత్రాభివృద్ధి లక్ష్మీదేవి కళకళలాడుతూ ఉండాలమ్మా. మీ కుటుంబం మీ పిల్లలు విద్యా ప్రాప్తి దామ్మ ఎలా రండి అమ్మా, రండి అమ్మ. దీర్ఘం దీర్ఘాత్మ సౌభాగ్యత్తు. బాబు అబ్బాయి అండి,
మా తమ్ముడు అండి.
తమ్ముడు తమ్ముడా పోనండి.
తమ్ముడు తమ్ముడు.
కుమారా భీమేశ్వర స్వామి, నీకు పెళ్ళి అవ్వాలా?
ఆ.
శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి కళ్యాణ ప్రాప్తి ఆయుష్మాన్ భవ.
పో, అయిపోయింది పో.
ఉద్యోగ ప్రాప్తి గవర్నమెంట్ ఉద్యోగం కళ్యాణ ప్రాప్తి వ్యాపార ఉద్యోగ ఆయుష్మాన్ భవ.
చివరికి మంచి మెసేజ్.
హాయ్ దోస్తులు, భీమేశ్వర స్వామి గుడి దర్శనం అయిపోయిందండి.
హర రామ భీమేశ్వర స్వామి ఇగో శ్రీ చాళుక్య.
ఇక టైం అయిపోయింది, బయటికి వెళ్ళిపోతున్నాం. బాయ్. మళ్ళీ మనం కొత్త మెసేజ్తో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.